రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరి సాగులో మెలకువలు పార్ట్ 2లోకి వస్తున్నామండి. ఈ వీడియోలో వరి సాగులో మనం పచ్చిరొట్ట ఎరువుల యొక్క అంటే పచ్చిరొట్ట పంటల యొక్క ప్రాధాన్యత గురించి పూర్తిగా తెలుసుకుందామండి. ఈ పచ్చిరొట్ట పంటలు ఏ సమయంలో వేసుకోవాలి, వరి నాటే ముందు ఎన్ని రోజులు ముందు నాటుకోవాలి, ఎన్ని రోజుల ఈ పచ్చిరొట్ట పంటని మనం భూమిలో కలయి దున్నుకోవాలి, ఈ పచ్చిరొట్ట పంటల వల్ల కలిగే లాభాలేంటి, దీనివల్ల దిగుబడి పెరుగుతుందా, భూమికి వచ్చే లాభం ఏంటి, మరియు ఈ నత్రజని, భాస్వరం, పొటాషు మరియు ఈ సూక్ష్మధాతువుల ప్రభావం ఈ పచ్చిరొట్ట ఎరువులు వేయటం వల్ల ఎలా ఉంటుంది, దీని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇక పచ్చిరొట్ట ఎరువుల గురించి మాట్లాడుకుంటే మనం వరి పంట వేసుకునే నాటుకునే ముందు ప్రధాన పొలంలో 50 రోజులు ముందుగా మనం ఈ వేసవి దుక్కులు దున్నుకొని అందులో ఈ పచ్చిరొట్ట విత్తనాలు ఎకరానికి జీలుగలు అయితే ఎకరానికి 10 నుంచి 12 కేజీలు, లేదా ఈ పిల్లి పెసర కానీ పెసర కానీ మినుము కానీ ఇలాంటి ఎడల్పాకు మొక్కలైతే ఇవి కూడా ఒక 40 రోజుల ముందుగా మనం భూమిలో వేసుకొని పెంచుకున్నట్టయితే ఇది మనం ఈ పైరు నాటే సమయానికి పూత దశలోకి వస్తుందండి. ఈ సమయంలో కలయి దున్నుకోవచ్చు. దున్నుకునే ముందుగా ఎకరానికి 100 నుంచి 150 కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక చల్లుకొని కలయి దున్నుకున్నట్లయితే ఇది భూమిలో బాగా చెవుకుతుందండి. కలయి దున్నిన తర్వాత ఒక వారం తర్వాత మనం నాట్లు వేసుకున్నట్లయితే ఈ వరి కూడా ఆరోగ్యంగా పెరిగి మంచి దుబ్బు కట్టే అవకాశం అయితే ఉందండి. తర్వాత ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడం కూడా లాభాలు అయితే మనం ఇప్పుడు చూద్దామండి. పచ్చిరొట్ట ఎరువులు భూమిలో వేసుకోవటం వల్ల మనకి ఈ భూమిలో ఉండే భాస్వరము, నత్రజని మరియు పొటాషు, ఈ జింకు అంటే సూక్ష్మధాతువులు సరళీకృతం చేయబడి మొక్కలకు కావలసిన రీతిలో తయారవుతాయండి. ఇక ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవటం వల్ల మనం 20 నుంచి 30% వరకు రసాయనిక ఎరువుల్ని తగ్గించుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఈ పచ్చిరొట్ట ఎరువులు అంటే ఈ పచ్చిరొట్ట పంటలు వేసుకోలేని వాళ్ళైతే దగ్గరలో ఎక్కడైనా మనకి ఈ సుబాబులు కానీ ఈ మొక్కలు కనపడ్డట్టయితే వీటిని విరుచుకొని వచ్చి పొలంలో పరుచుకోవచ్చు. ఇది చాలా కష్టమైన పని అండి. పొలం మొత్తం వేసుకోవాలంటే అంటే 10-15 ఎకరాలు 20 ఎకరాలు ఉండోళ్ళు ఈ పని అయితే చేయలేరు. కాబట్టి ముఖ్యంగా ఈ జనుము, జీలుగా వంటివి వేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పచ్చిరొట్ట పంటలు చౌడు భూముల్లో వేసుకున్నట్లయితే ఈ జీలుగలో మనం ఒక 2 కేజీలు కనుక ఈ గోగులు, ఎర్ర గోగులు అనేవి కలుపుకొని చల్లుకున్నట్లయితే భూమిలో ఏమైనా ఐరన్ లోపం ఉన్నా అది సరళీకృతం చేయబడుతుందండి. ఈ పచ్చిరొట్ట పంటలు చౌడు భూముల్లో వేసుకున్నట్లయితే చౌడు భూముల్లో ఉండే ఈ pH value ఇది సరళీకృతం చేయబడుతుంది. ఈ క్షారగుణాన్ని తగ్గించి మనకి పంటకు కావాల్సిన విధంగా తయారు చేస్తుందండి. ఇదైతే ఈ పచ్చిరొట్ట ఎరువులు కంటిన్యూగా వేసుకున్నట్లయితే మనకి ఈ పూర్తిగా ఈ సౌడు భూములు మారిపోయే, మంచి భూములుగా మారిపోయే అవకాశం ఉంది. తర్వాత ఈ పచ్చిరొట్ట విత్తనాలు మనకి రేటు ఎక్కువగా ఉందనుకుంటే దొరక్కపోతే ప్రస్తుత కాలంలో ఈ పచ్చిరొట్ట విత్తనాలు అయితే మనకి దొరకటం కష్టంగా, చాలా కష్టంగా ఉందండి. అందువల్ల ఒక అరెకరం నేలలో మనం ఈ పచ్చిరొట్ట అంటే ఈ జీలుగా విత్తనాలని నాటుకొని విత్తనం మనం తీసుకోగలిగితే మన పంటకు కావలసిన, మన భూమికి కావలసిన ఈ విత్తనం అనేది మనమే అభివృద్ధి చేసుకోవచ్చు, పండించుకోవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.